Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
ప్రముఖ సింగర్ కల్పన నిన్న తన నివాసంలోనే ఆత్మహత్య ప్రయత్నం అయితే చేసింది. ఆ తర్వాత పోలీసులు ఆమెని హాస్పిటల్ కూడా తీసుకెళ్లి చికిత్స అందిస్తున్నారు కదా. అయితే ఇప్పుడు దీనిపైన కొన్ని అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఇది ఆత్మహత్య కాదు, తన తన రెండో భర్త ప్రసాద్ ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పేసి కూడా కొన్ని అనుమానాలతో అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఏం జరిగింది ఆ కల్పన గారి విషయంలో, ఆమె ఆత్మహత్య గల కారణాలు ఏంటి, మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
యా నిన్న మనం చూసాము, మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలో నిజాంపేటలో ఉంటుండే ఒక అపార్ట్మెంట్లో కల్పన ఉంటుంది. సో ఆమె ఆత్మహత్య చేసుకుందన్న వార్త, అంటే ఆత్మహత్య యత్నం, ఆమె ఇప్పటికైతే స్టేబుల్గా ఉంది. సో ఆ యత్నం చేసిందన్న వార్త ఒక్కసారిగా సంచలనం సృష్టించింది. ఎందుకంటే కల్పన అందరికీ తెలిసిన అమ్మాయి. దాదాపు నూట thousand five hundred songs recording, ఇంకొక thousand five hundred songs stage songs, మొత్తం మూడు వేల పాటలు ఇప్పటివరకు ఆమె పాడింది. సో అందువల్ల ఒక్కసారిగా సంచలనమైంది. దీనికి సంబంధించి ఇప్పుడు అనేక విషయాలు బయటకు వచ్చాయి. ముందుగా మాట్లాడుకొని తర్వాత కల్పన బయోగ్రఫీ కూడా కొద్దిగా చెప్పుకుందాం. సో ప్రధానంగా ఏంటంటే ఆ ఉన్న అపార్ట్మెంట్లో రెండు రోజుల పాటు ఆమె ఒంటరిగా ఉంటుంది. రెండు రోజుల పాటు తలుపు తీయకుండా ఉంటే పక్కన వాళ్ళకి అందరికి డౌట్లు వచ్చి, వాళ్ళ సెకండ్ హస్బెండ్ ప్రసాద్ అని ఉన్నాడు, ఆయన ఊర్లో లేడు, ఆయనకి ఫోన్ చేశారని చెప్తున్నారు. సో ఆయన వచ్చి తలుపు పోలీసులకు కూడా ఇన్ఫామ్ చేసి పోలీసుల ఆధ్వర్యంలో తలుపులు బద్దలు కొట్టి లోపలికి వెళ్తే ఆమె పడుకొని ఉంది, నిద్రపోతున్నట్టుంది. దాని ఎంత లేపినా లేవట్లేదు. దాంతో అంబులెన్స్ పిలిపించి ఆమెను దగ్గరలో ఉన్న హోలిస్టిక్ హాస్పిటల్లో చేర్పించారు. సో ఆమె నిద్ర మాత్రం మింగిందనేది పోలీసులు చెప్తున్నారు. అయితే ఇందాక కూడా ఆమె హెల్త్ బులెటిన్ కూడా హోలిస్టిక్ హాస్పిటల్ వాళ్ళు రిలీజ్ చేశారు. అందులో ఆమె ఆరోగ్యం స్టేబుల్గానే ఉంది అనేది అయితే నిలకడగా ఉంది, డేంజర్ అయితే ఏమీ లేదని చెప్పారు. ఆ రకంగా ఒక రకంగా ఆమె అభిమానులంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఇప్పుడు ఇంకొక అసలు ఆమె ఆత్మహత్య కారణం ఏంది, అది నిజంగా ఆత్మహత్యనా లేకపోతే ప్రసాద్ రోల్ ఏమన్నా ఉందా అని ప్రసాద్ని అదుపులోకి తీసుకొని పోలీసులు ప్రశ్నిస్తున్నారు. ప్రసాద్ అంటే సెకండ్ హస్బెండ్. సో ఇది మేజర్గా. అయితే ఇంకా అన్ని విషయాలు పోలీసులు బయటకి చెప్పట్లేదు. కానీ ఈ భర్త రోల్ ఉందనేది మాత్రం ఇప్పుడు పోలీసులు అనుమానం వచ్చింది. ఎందుకంటే అతను అనుమానాస్పదంగా మాట్లాడుతున్నాడు, సరైన సమాధానం ఇవ్వట్లేదని మళ్ళీ ఇంటికి వెళ్ళి కూడా పోలీసులు సెర్చ్ కూడా చేశారు మొత్తం. అట్లాగే అతని ఫోను అవన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకొని వాటిని పరిశీలిస్తున్నారు. ఇతనికి ఏమైనా వేరే అఫైర్లు ఉన్నాయా లేకపోతే వీళ్ళిద్దరి మధ్య గొడవలు ఏ స్థాయి ఉన్నాయా అనేది చూస్తున్నారు. యాక్చువల్గా ఈమెకి మొదటి భర్తతో రెండు వేల పదిలో విడాకులు అయింది. దాని తర్వాత ఈ ప్రసాద్ అనే వ్యక్తితో ఆమె రెండో పెళ్లి చేసుకున్నట్టుగా అర్థమవుతుంది. సో ఇక కొంత ఆమె బయోగ్రఫీ చెప్పుకొని తర్వాత మళ్ళీ ఈ కారణాల గురించి మనం మాట్లాడుకుందాం. సో ఈమె యాక్చువల్గా చెన్నైలో పుట్టింది. వీళ్ళ నాన్న టిఎస్ రాఘవేంద్ర, వాళ్ళ అమ్మ సులోచన. వీళ్ళిద్దరూ కూడా సింగర్సు, మ్యూజిక్ ఫీల్డ్లో ఉండేవాళ్ళు, ఎక్కువగా స్టేజ్ ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళు. అందుకని ఈ పాపను కూడా చిన్నప్పుడే వీళ్ళు సింగర్గా తయారు చేయాలని, అట్లాగే వీళ్ళ నాన్న రాఘవేంద్రకి చాలా సినిమా ఇండస్ట్రీలో పరిచయాలు ఉన్నాయి. ఆయన బాలు బాలసుబ్రహ్మణ్యం కూడా కాలేజ్ మేట్, ఇద్దరు ఒకే కాలేజీలో కూడా చదువుకున్నారు. సో అలాగా ఈ పాపని తమిళ ఇండస్ట్రీలో దాదాపు మూడున్నర వయసులోనే యాక్టింగ్లోకి తీసుకెళ్లారు. ఆమె కమల్ హాసన్ సినిమాల్లో, ఈనాడు అనే మలయాళం సినిమాల్లో యాక్ట్ చేసింది చిన్నప్పుడే. ఆ తర్వాత దాదాపు ఒక ముప్పై సినిమాల్లో ఈమె యాక్ట్ చేసినట్టు చెప్తున్నారు. అయితే ఆ లైట్ల వల్ల ఆమెకి హెల్త్ ఇష్యూస్ రావడంతో యాక్టింగ్ని పక్కన పెట్టి సింగింగ్ వైపుగా ఎక్కువ పోయినట్టుగా తెలుస్తుంది. ఈమె మేజర్గా తర్వాత పెద్ద అయినాక పాడింది వచ్చి కేవి మహాదేవన్ దగ్గర అప్పుడు పొగలేందని ఒక అసిస్టెంట్ ఉండేవాడు, ఆయన తర్వాత డైరెక్ట్ చేశాడు. ఆయన్ని వీళ్ళు అప్పు మామ అని పిలిచేవాళ్ళు. సో అప్పు మామని నువ్వు కలువు, నేను వెళ్ళి చెప్ నేను చెప్పాను నువ్వు వెళ్ళి కలువు అంటే ఈ అమ్మాయి వెళ్ళి కలవడం, ఆయన ఆధ్వర్యంలో పాడడం. అది రామాయణంలో తాటికి పాట ఈ అమ్మాయి పాడింది. దాంతో ఆయన సరదాగా ఈ అమ్మాయిని రాక్షస్ అని పేరు పెట్టాడు. అది తర్వాత కూడా బాగా పాపులర్ అయింది. బాలసుబ్రహ్మణ్యం కూడా ఈ అమ్మాయిని రాక్షస్ అని పిలిచేవాడు. అలాగా తర్వాత పెళ్ళయింది. ముగ్గురు అమ్మాయిలు, పెద్ద అమ్మాయి పాట పాడడం ఇష్టం, సెకండ్ అమ్మాయి కూడా భరతనాట్యం ఇంట్రెస్ట్ ఉంది. అలాగా ఈ అమ్మాయి ఒకవైపు కెరీర్లో నేను ఇందాక చెప్పినట్టుగా మూడు వేల సాంగ్స్ అలాగా అన్ని భాషల్లో తమిళ్, మలయాళం, కన్నడ, తెలుగు, హిందీ అన్నీ కలిపి ఒక మూడు వేల పాటల్లో పాడడం, అట్లాగే స్టేజ్ ప్రోగ్రాములు చేయడం, అట్లాగే ఈ అమ్మాయి వేరే లాంగ్వేజ్ అంటే యూరోపియన్ లాంగ్వేజెస్లో కూడా పాడింది. దానికోసం అమ్మాయి స్పానిష్ నేర్చుకుంది, జర్మన్ నేర్చుకుంది, ఇటాలియన్ నేర్చుకుంది, అరబిక్లో పాడింది. ఇలాగ మల్టీ లింగ్వల్ టాలెంట్స్ కూడా ఉన్నాయి. ఈ అమ్మాయికి ఏంటంటే లెర్నింగ్ పట్ల చాలా ఇంట్రెస్ట్ ఉంది, కొత్త కొత్త విషయాలు నేర్చుకోవాలని. అట్లాగే సిద్ధ ఆయుర్వేదం, తమిళనాడులో సిద్ధ అంటారు దాన్ని, ఆ సిద్ధ ఆయుర్వేదంలో కూడా ఈమె ఎక్స్పర్టైజ్ అయింది. ఈమె ట్రీట్మెంట్ కూడా ఇవ్వగలదన్నమాట. అట్లా మల్టీ ఫోల్డ్ టాలెంట్ ఈమెకి ఉంది.
ఓకే.
అంతేకాకుండా తెలుగులో కూడా ఎంఏ తెలుగు చేసింది. మామూలుగా అయితే ఆమె కంప్యూటర్స్ చేసింది, దాంతోపాటు ఎంఏ తెలుగు చేసింది. బాలసుబ్రహ్మణ్యం పిహెచ్డి చేయమని సలహా ఇచ్చాడు, నేను పిహెచ్డి కూడా చేయబోతున్నాను ఆ మధ్య ఒక ఇంటర్వ్యూలో చెప్పింది. సో కెరీర్ పరంగా ఈమెకి టాలెంట్ పరంగా బ్రహ్మాండమైన పీక్ వెళ్ళిందని చెప్పచ్చు మనం. సింగింగ్లో కూడా మూడు వేల పాటలు పాడడం అంటే సాధారణమైన విషయం కాదు.
ఆ, ఇక పర్సనల్ లైఫ్లో మాత్రం ఈమెకి అనేక ఒడిదుడుకులు ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. ముఖ్యంగా మ్యారిటల్ లైఫ్ అనేది ఈమెకి సవ్యంగా లేదు. సో ఫస్ట్ భర్తతో విడాకులైనా కూడా ఒక ఈటీవీ వాళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఆమె ఆ, నేను చాలా డిప్రెషన్లోకి వెళ్ళాను, ఆ టైంలో ఆ, ముగ్గురు పిల్లల్ని పెంచలేక నాకు ఇబ్బందులు అయినాయి, దాంతో ఆత్మహత్య చేసుకోవాలని కూడా అనిపించిందని కూడా ఆమె ఇంటర్వ్యూలో చెప్పింది. బట్ ఆ తర్వాత చిత్ర ఆ, సహాయంతో ఆ, తను బయటపడ్డాను దాని నుంచి అని, చిత్ర నాకు గైడ్ చేసింది అని ఆమె thanks కూడా చెప్పింది. ఆ తర్వాత ఈవెన్ టీవీ మన ఈటీవీ దీంట్లో స్వరాభిషేకం ఆ, చాలా ప్రామినెంట్గా ఈమె నడిపింది. ఆ, దాని తర్వాత మా టీవీలో కూడా ఈమె ప్రోగ్రామ్స్ చేసింది. ఆ, దాని తర్వాత ఆ, బిగ్ బాస్లో ఇదైంది, సెలెక్ట్ అయింది.
హ్మ్.
అలాగా ఈమె ఇటు cinema, stage, T V, T V field అన్నిట్లో కూడా సక్సెస్ అయింది. అయినప్పటికీ కూడా ఈమె ఇప్పుడు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి అయితే ఆమెకి ఏ రకంగా కెరీర్ పరంగా అంతగా ఏమీ లేదు. అంటే కెరీర్ డౌన్ అయి ఉండొచ్చు, కానీ ఆమె కొత్త కొత్త ఇంట్రెస్ట్లు ఉన్నాయి కాబట్టి వాటిని నేర్చుకుంటూ ఉంటుంది. అంటే మేజర్గా హస్బెండ్తో ఇప్పుడు సెకండ్ హస్బెండ్, పిల్లలు దూరంగా ఉన్నారు, సెకండ్ హస్బెండ్తో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దానివల్ల ఆమె డిప్రెషన్లోకి వెళ్ళింది అనేది ఒక వెర్షను. సో భర్తనే ఆమెను అలాగ డ్రైవ్ చేశాడు అనేది రెండో వెర్షను. దీ ఇది పోలీసులు బయట పెట్టాల్సిన అవసరం ఉంది. దాన్ని బట్టి మనకి కరెక్ట్ కారణాలు అర్థమయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఏదేమైనా సెకండ్ భర్తని ఎక్కువగా పోలీసులు